Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా జీవదాన్ హై స్కూల్ చిన్నారిపై లైంగిక దాడి యత్నం చేసిన వ్యాయామ ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలి అని మంగళవారం పాఠశాల ముందు విద్యార్థి సంఘాల విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఆందోళన విరమించాలి అని పోలీసులు కోరడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో విద్యార్థి సంఘాల ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు పోలీసులను రాళ్లతో కొట్టారు. ఈ ఘటనలో పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి తలకు, మరో ఎస్ఐకి గాయాలయ్యాయి. దీంతో ఉద్రిక్తత నెలకొంది. భారీగా పోలీసులను మోహరించారు. గాయపడిన వారిని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ అన్నారు. కాంగ్రెస్ పట్టణ యూత్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని రెండు రోజుల పాటు జీవదాన్ పాఠశాలకు సెలవులు ప్రకటించారు. పాఠశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితుడికి శిక్ష పడేలా చూడాలన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాజు, కామారెడ్డి మండల విద్యాశాఖ అధికారి ఎల్లయ్యపై చర్యలు తీసుకోవాలి అని విద్యార్థి సంఘాల నేతలు కోరారు. జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఒకటి నుండి పదవ తరగతి వరకు జిల్లా విద్యాశాఖ అధికారి రాజు పాఠశాలలపై చర్యలు తీసుకోవచ్చన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. లైంగిక దాడికి పాల్పడిన వ్యాయామ ఉపాధ్యాయుడికి ఫోక్సో కేసు నమోదు చేసినట్లు ఎస్పీ సింధు శర్మ తెలిపారు. వ్యాయామ ఉపాధ్యాయుడిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. నిందితుడిని అరెస్ట్ చేశామని, రిమాండ్కి పంపుతామని పేర్కొన్నారు.
మూడు రోజులు అవుతుంది అప్పటి నుంచి ఏం చేస్తున్నారు మరి? ఏమైతుంది ఇదంతా? మా పిల్లలే కాదు, చిన్న చిన్న పిల్లలు పంపిస్తున్నారు సార్. ఎవరి ఎవరి ఆ, ఎవరి కాదు, ఎవరి కోసము ఇట్లా జరుగుతుంది ఇదంతా? ఏంది ఇదంతా? అసలు మాకు క్లారిటీ కావాలి అసలు. వాడిని ఇక్కడే చంపేయండి ఫస్ట్. మా ముందు చంపేయండి, మా ముందు చంపేయండి సార్, మా ముందు చంపేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చిన్న పిల్లల్ని ఎవరిని ఎవరిని నమ్మి పంపించినాము? ఒక మాతో ఒక నాలుగు గంటలు ఉంటారు పిల్లలు. మొత్తం పూర్తి ఇక్కడే ఉంటారు కదా పిల్లలందరూ. ఆ, ఇక్కడే చంపేయండి, ఇక్కడే చంపేయండి ఫస్ట్. చంపేయండి సార్ ఫస్ట్. ఆ తర్వాత మాట్లాడండి. చంపేయండి సార్, ఇక్కడ చంపేయండి. ఇదే కరెక్ట్, ఇదే ఇదే కరెక్ట్. పాప కండిషన్ పాపకి ఏమైనా కావాలి? పాపకే కాదు, ఏ పాప కావద్దు, ఎవరికి కావద్దు. ఇది రిపీట్ కావద్దు మళ్ళీ, ఇది రిపీట్ కావద్దు మళ్ళీ. యాజ్ ఏ పేరెంట్ నేను చెప్తున్నా కదా, అసలు రిపీట్ కావద్దు. ఏ మొగోడు కూడా మాట్లాడద్దు, ఇట్లాంటి పని చేయొద్దు. ఎట్లా ఎట్లా జరుగుతుంది అసలు ఇది? ఆ, ఇంత యా- యాజమాన్యం పెట్టుకున్నారు, ఇంత పెద్ద గ్రౌండ్, ఇంత పెద్ద ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు జనాలు. ఆ ఎట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా చేస్తున్నారు ఇదంతా? మీకంటే మీకు తెలిసి జరిగిందా మరి ఇదంతా? తెలియకుండా జరిగిందా? ఏదో మాకు మాకు క్లారిటీ కావాలి. అని పిలిపియండి, మేమే అడుగుతాము. మీరు అందరూ మేమే అడుగుతాము, మేమే అడుగుతాము. వాడిని పిలిపియండి, మేమే అడుగుతాము. శనివారం రోజు ఈ ఇన్సిడెంట్, శనివారం రోజు ఈ ఇన్సిడెంట్ అయితే ఇంతవరకు కూడా ఎందుకు చర్యలు తీసుకోలే? స్కూల్ ఎందుకు రన్నింగ్ చేసిర్రు? స్కూల్ కి పిల్లల్ని ఎందుకు రానిచ్చారు? ఎందుకు క్లాసెస్ చెప్పించారు? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా? ఒక సిక్స్ ఇయర్స్ అమ్మాయి, ఫార్టీ కేజీ చదువుతున్న అమ్మాయి పైన అగాత్యం చేయడము ఎంతవరకు న్యాయం? కామారెడ్డి పట్టణ ప్రజలు ఊరుకునేదే లేదు.
మేమైతే ఊరుకోము సార్.
పోలీస్ వాళ్ళు అతన్ని ఉరి తీస్తారా లేకపోతే మాకు నిర్ణయించుకోండి.
యాజ్ ఏ పేరెంట్ గా ఊరుకోము. ఆ, ఇక్కడే చాలా మేము ఈయన ధర్నా చేయమంటే ధర్నా చేస్తాము.
మేము వచ్చి కూడా దగ్గర మేము వచ్చి కూడా దగ్గర దగ్గర రెండు గంటలు అవుతుంది.
ధర్నా చేయమంటే ఈడే చేస్తాము.
కలెక్టర్ రాలేడు, ఎమ్మెల్యే రాలేడు, ఒక టీ రాలేడు, ఎంపీ రాలేడు, ఎవ్వరు కూడా రెస్పాన్స్ అయితే లేరు. ఏం చేస్తున్నారు? లోపల ఆఫీసులలో కూర్చోండి, ఏసీ రూమ్లలో. వెంటనే రండి ఇక్కడికి, వెంటనే వచ్చి స్పందించండి. బయటకు రావాలి.
శనివారం రోజు జరిగిన సంఘటన ఒక పీటీ ఒక ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద శనివారం జరిగిన సంఘటన ఇప్పటిదాకా రెస్పాన్స్ లేదు. అమ్మాయి పరిస్థితి కూడా ఎట్లా ఉన్నా కూడా తెలియదు. అంటే ఈ నాణ్యమైన నాణ్యమైన ఫ్యాకల్టీని తీసుకోకుండా ఇంత దుర్మార్గమైన పని చేస్తున్న ఈ తగిన గుణపాఠం చెప్తాం. అమ్మాయికి ఏమైనా ఈ ప్రిన్సిపాల్ మీద, ఈ పీటీ మీద ఖచ్చితంగా మేము ఊరుకోము. ఇంకా పబ్లిక్ ఉన్నారు, నా బిడ్డ కూడా ఇలా చదువుకుంటుంది, మా పాప కూడా ఇలా చదువుకుంటున్నది.
అవును,
ఈ ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైన కామాటి ఇట్లాంటి జరగ సంఘటన జరగకుండా ఉరి శిక్ష చేసేదాకా వదలం.
అందుకే
ఖచ్చితంగా
ఊరి శిక్ష కాదు సార్, ఇక్కడ పంపించండి, పంపండి. మేము ఏం చేయాలనుకుంటున్నామో అదే చేస్తాము. మేము ఒక క్రమశిక్షణతో ఉండేది.
ఏది పద్ధతి? ఏది మీరు చెప్పే పద్ధతి ఏది?
ఎక్కడ జరిగింది? ఇన్ని రోజు ఇన్ని రోజుల్లో ఏంది, ఇప్పుడు ఏంది ఇదంతా?
మొత్తం ఫీజుల విషయం ప్రతి ఒక్కరికి అన్ని చేస్తారు.
మీకు మీకు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? ఇదంతా ఏం జరుగుతుందా సార్?
ఈ అన్యాయం ఖచ్చితంగా చెప్తాం. సుప్రీంకోర్టు కన్నా పోదాం. మొత్తం స్కూల్ మొత్తం యజమాన్యం మొత్తం మొత్తం కింద దించేదాకా పోదాం. ఖచ్చితంగా ఖబర్దార్ జీవదాన్ యజమాన్యాలారా, మీలాంటి దుర్మార్గమైన యజమాన్యం ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షించేదాకా వదలం. చిన్న చిన్న పాప, ఆరు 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 తరగతి చదువుకున్న పాప, ఎంత వయసు ఉంటుంది చిన్న అమ్మాయి, ఆ వయసు ఆమె శనివారం నుంచి జరిగింది ఇప్పటిదాకా మరి మాకు కూడా లోపల దాచుకున్నారు.
వాళ్ళకు సార్, వాళ్ళకు లేదా సార్ అట్లాంటి పాప వాళ్ళకు లేదా?
బయట తీసుకురాక మరి చెప్పు తొలగొడతాం కొడుకులు మొత్తం.
చెప్పుతా లేదు సార్, చంపి పడదాం. చెప్పు చెప్పుతాడు కాదు, చంపి.
టెలికాస్ట్ సార్, ఈ రోజు కూడా రోజ్వుడ్ స్కూల్లో ఒక ఉపాధ్యాయురాలికి జీతం ఇవ్వడానికి కూడా యాజమాన్యము ఈ రోజు నేను డిఓకి మెసేజ్ పెట్టాను, వాళ్ళు ఈరోజు రమ్మని చెప్పేసి వేధిస్తున్నారు, టీచర్స్ని కూడా వేధిస్తున్నారు. రోజు స్కూల్లో డిఓకి పెట్టాను, DO గారికి, DO గారు కూడా ఈరోజు స్పందించలేదు. DO గారు కూడా కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎంఈఓ గారు కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. టుడే
అటువంటిది ఏదైనా ఉంటే మీరు రిటర్న్లో కంప్లైంట్ ఇవ్వండి కలెక్టర్ గారికి, లేదా మాకు ఇచ్చినా పర్వాలేదు. కలెక్టరేట్కి వచ్చి డెఫినెట్గా దాని మీద, అదే అదే ఎవరున్నా కానీ దాని మీద డెఫినెట్గా రిటర్న్ ఉండాలి కదా యాక్షన్ తీసుకోవాలంటే.
నేను ప్రెస్ సార్ బాధితురాలు రిటర్న్ ఇచ్చారు సార్, DO DO గారికి రిటర్న్ ఇచ్చారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు.
రిటర్న్ ఇస్తే నేను నేను తెలుసుకుంటాను.
List out all the grievances they have and వాళ్ళని ఎంక్వైరీలో భాగంగా అవన్నీ రిజాల్వ్ చేస్తామని హామీ ఇస్తున్నాం. సో
సార్, లాఠీ చార్జ్లో ఎంతమంది పోలీసులు గాయపడారు?
సో అక్కడ జీవదాన్ స్కూల్ దగ్గర ఆ, తోపులాటలో two police personnel are injured and మీరు డిఈఓ గారి రెస్పాన్సిబిలిటీ అడిగారు. మనం ఇన్వెస్టిగేషన్ ప్రస్తుతం మీరు ఇచ్చిన పిటిషన్ మీద ఉంది. అందులో మనం ఈ సెక్షువల్ అసాల్ట్ దాని మీద మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ మీద కూడా we will definitely enquire from the angle of negligence, complicity or trying to cover up by not reporting to law enforcement. పాత కంప్లైంట్స్ కొన్ని ఇచ్చున్నాము, వాటి మీద ఎంక్వైరీ జరగలేదని చెప్పారు. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి what ever action అది అయ్యేటట్టు
అక్యూజ్డ్ అవుట్ స్టాండింగ్ అంటే ఏమైనా స్పెషల్ బృందాలు ఏమైనా ఏర్పాటు చేశారా మేడం?
అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నారు, రిమాండ్.
మేడం, ఎంతమంది సివిలియన్స్ కు గాయాలు ఉంటాయి?
మహిళా ఉపాధ్యాయుల మీద కూడా అలాంటివి జరుగుతున్నాయని ఆరోపణలు విద్యార్థులపైనే కాకుండా మహిళా ఉపాధ్యాయులపైన కూడా.
ఇప్పుడు మనకి వచ్చిన స్పెసిఫిక్ కంప్లైంట్ అయితే ఈ అమ్మాయికి సంబంధించింది. My request is, ఎవరు ఇప్పుడు పాక్సో చట్టం కింద అయినా కూడా ఎనీ క్రైమ్ అగేన్స్ట్ మనం ఐడెంటిటీ అన్నది ఎవరికి రివీల్ చేయము, పేరు ఏ పేపర్లో, ఫోటో ఏ పేపర్లో కూడా రాదు. అదే విధంగా వీళ్ళ స్టేట్మెంట్స్ అవన్నీ కూడా మైనర్ గర్ల్ అలాగా అయితే నాన్ యూనిఫామ్ అంటే uniform non uniform officers record చేయడం జరుగుతుంది. భరోసా సెంటర్ ఉంది కామారెడ్డి జిల్లాలో. సో ఈ విక్టిమే కాదు, వేరే ఎనీ అదర్ కంప్లైంట్స్ కంప్లైంట్స్ ఇంతకు ముందు బయటకు రావడానికి హెసిటేట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. మీ కాన్ఫిడెన్షియాలిటీ ప్రొటెక్ట్ చేస్తాము. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఉదయం సుమారు ఆరు గంటలు ఉద్రిక్తత ఉంది కదా, జిల్లా ప్రజలకు ఇచ్చే సూచన ఏంటి?
అక్యూ- మనకి ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో ఆ అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నారు, మనం రిమాండ్ పంపిస్తున్నాము. సెక్షన్స్ కూడా మీరు చూసినట్లయితే మనము rape, that too rape on girl under twelve years of age, ఆ సెక్షన్ కింద పెట్టడం జరిగింది.
కింద దించే, లోగో అనిపిస్తలేదు.
పాక్సో యాక్ట్ కింద కూడా పెట్టడం జరిగింది.
కింద దించు ఇంకా.
అండ్ ఇది ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
లోగో అనిపిస్తలేదు కదా.
అండ్ అక్యూజ్డ్ ని మనం ఆ, తొందరలో రిమాండ్ కూడా పంపబోతున్నాము. అండ్ ఇదే not just this, మన పిటిషన్ ఒకటి కాకుండా చాలా కంప్లైంట్స్ స్కూల్ మీద, నెగ్లిజెన్స్ అవన్నీ కూడా చెప్పారు కాబట్టి అవన్నీ కూడా they will be brought out in investigation.